దశాబ్ద కాలంగా Tirupati లో వివిధ ఫోటో స్టూడియోల ద్వారా ఛాయాచిత్ర రంగంలో శిక్షణ పొంది ఫోటో స్టూడియోలను నడుపుకుంటూ కుటుంబ పోషణ కోసం ఈ వృత్తిని జీవనాధారం చేసుకున్న ఫోటో అండ్ వీడియోగ్రాఫర్స్ అందరూ ఒక జేఏసీగా ఏర్పడి భవిష్యత్తులో ప్రభుత్వం ద్వారా వచ్చే ఇతరితర లబ్ధిని పొంది సంతోషంగా మెలుగుదామని తిరుమల Tirupati ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్ మాజీ ప్రెసిడెంట్ మల్లికార్జున్ రెడ్డి మరియు సభ్యులు రఫీ, సురేష్ బాబులు పిలుపునిచ్చారు. Tirupati ప్రెస్ క్లబ్లో సోమవారం మీడియా ముందు వీరు మాట్లాడుతూ Tirupati లో రెండు మూడు అసోసియేషన్లు ఉండేదానికన్నా అందరూ కలిసి Tirupati జిల్లా జేఏసీగా ఒక్కటవుదామని పిలుపునిచ్చారు. ఈ ఆత్మీయ సమావేశం అనంతరం Tirupati జిల్లా ఫోటో వీడియోగ్రాఫర్ల జేఏసీగా ఏర్పడదామని, ఒక్కతాటిపై నడుద్దామని ఈ సందర్భంగా Tirupati జిల్లా మండలాల వారీగా ఈ వృత్తిని నమ్ముకొని పనిచేస్తున్న ఫోటో వీడియోగ్రాఫర్లకు ప్రత్యేక పిలుపుగా తెలియజేశారు. ఈవెంట్ల నిర్వాహకులు ఫోటో వీడియోగ్రాఫర్స్ వృత్తిని మినహాయించి వారు వ్యాపారాలు చేసుకోవాలని, ఫోటోగ్రాఫర్స్ పొట్ట కొట్టద్దని అభ్యర్థించారు.
గత కొన్ని సంవత్సరాలుగా మన ఈ అసోసియేషన్ల ఫోటోగ్రాఫర్స్ పరిస్థితులు చూస్తుంటే ఏకతాటిపైకి వచ్చే అవకాశాలు కనిపించిన దాని వల్ల ఇప్పుడు జేఏసీగా చేయాలని స్టేట్ మొత్తం కూడా తీర్మానం తీసుకున్నాము. అందులో భాగంగా Tirupati లో, Tirupati జిల్లాలో ఫస్ట్ ప్రారంభించాలని రేపు ఉదయం పది గంటలకి గురులక్ష్మి లాడ్జీలో ఐదో అంతస్తులో మీటింగ్ జరుగుతుంది. తప్పకుండా అందరూ వచ్చి మీ వంతు సహాయ సహకారాలు అందించండి. అదేవిధంగా ఫోటోగ్రాఫర్లకి ఒక సందేశం ఏమంటే, ప్రతి ఒక్కరూ వచ్చి అక్కడ జేఏసీ అవగాహన ఎందుకు పెట్టాల్సి వచ్చింది, ఎందుకు పెడుతున్నాము, ప్రయోజనాలు ఏంటి దానివల్ల అనేది తెలుసుకోవాలని ముఖ్యంగా Tirupati జిల్లా ఫోటోగ్రాఫర్స్ అందరూ కూడా వచ్చి హాజరై వాళ్ళ యొక్క అభిప్రాయాలు, అనుమానాలు నివృత్తి చేసుకుని జేఏసీ సభ్యత్వాలు చేరడానికి సిద్ధంగా ఉండాలని కోరుకుంటున్నాము. రెండోది, ఈ ఈవెంట్స్ ఫోటోగ్రాఫర్స్ని చాలా తొక్కేస్తున్నారు కాబట్టి దయచేసి ఈవెంట్ వాళ్ళకి మా నమస్కరించుకుంటూ దీనికి ఫోటోగ్రాఫర్ని మినహాయించి మీ వ్యాపారాలు చేసుకుంటే మాకు చాలా సంతోషంగా ఉంటుందని, మాకు ఒక వృత్తిని బతికిచ్చిన వారు అవుతారని కోరుకుంటున్నాము.